SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మన ఛానల్ ఒక మంచి సెకండ్ హ్యాండ్ ఐచర్ 380 ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకురావడం అయితే జరిగింది. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ముందుగా ట్రాక్టర్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేసి 2022 గల మోడల్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉండడం అయితే జరిగింది. ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నాడు. అలాగే దీని యొక్క వర్కింగ్ అవర్స్ చూసుకున్నట్లయితే 340 గంటలు మాత్రమే ట్రాక్టర్ అయితే వర్క్ అయితే చేసింది. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ కామారెడ్డిలో అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. తెలంగాణ కామారెడ్డి. వెహికల్ వచ్చేసి కన్సల్టెన్సీలో అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే ఈ యొక్క కన్సల్టెన్సీలో వచ్చేసి చాలా రకాల ఐచర్ ట్రాక్టర్లు అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉన్నాయి. 480 ట్రాక్టర్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్ అయితే ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. పేపర్లు క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ప్రైస్ వచ్చేసి 5,20,000 అయితే చెప్తున్నారు. మాట్లాడుకుంటే బార్గెనింగ్గా ఉంటుంది. మన ప్రైస్ అనేది ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి అయితే ఉంటుంది. ఇంజన్ కండిషన్ వచ్చేసి బాగుందని చెప్తున్నాడు. అలాగే రీసెంట్గా ఆయిల్ చేంజింగ్ కూడా చేపించారని ఓనర్ అయితే చెప్తున్నాడు. వర్కింగ్ అవర్స్ కూడా తక్కువగానే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే లొకేషన్ వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దానికి ఒక పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే టైటిల్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది.